ఉందా? నాకు చూసాను.
చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
ఆయన చేత అయిపోయిందమ్మా, ఆయన చేత అయిపోయింది.
రామతీర్థం పంచాయతీకి రావడం జరిగింది. రామతీర్థం ప్రజలు, సోదర సోదరీమణులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు ఎంతో ఘనంగా స్వాగతం పలికారు. వాళ్ళ ఏ గ్రామానికి వెళ్ళినా ఈ తీర ప్రాంతాల గ్రామాలు వాళ్ళ అభిమానం మనం తట్టుకోలేము అసలు, అంత గొప్ప అభిమానం చూపిస్తారు వాళ్ళు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు చూపించిన అభిమానం వల్ల పదకొండు గంటలకు అయిపోవాల్సిన ప్రచారం ఒంటి గంట కావస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది, వాళ్ళ ప్ర చంద్రబాబు నాయుడు గారు ని ముఖ్యమంత్రి చేసుకుంటే మనకేమేమి సంక్షేమాలు అభివృద్ధి ఉంటాయో వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ అవి విని చాలా సంతోషపడారు. యాక్చువల్గా ఈ రామతీర్థం గ్రామం అనాదిగా తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, మాది తెలుగుదేశం అడ్డా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అందరూ వన్ సైడ్ ఉన్నారు, ఆల్మోస్ట్ ఆల్ అందరూ చాలా మంది. ఇప్పుడు కూడా కొంతమంది వార్డ్ మెంబర్లు వాళ్ళు చేర చేరడం జరిగింది. సో ఈరోజు ఈ ప్రచారం చాలా అద్భుతంగా అమోఘంగా చేసిన తెలుగుదేశం నాయకులకి ఇప్పటిదాకా ఒంటి గంటైనా ఈ మండు టెండలో వే మాతోటి కలిసి ఇప్పటి వరకు నడిచిన రామతీర్థం ప్రజలు, మత్స్యకార సోదర సోదరీమణులు, అదేవిధంగా గౌడ సోదరులు, సెంబన్ సోదరులు, అందరూ సోదర సోదరీమణులు, బలిజ కాపులు, ఒకరని కాదు ఇక్కడ ఇంతమంది ఇక్కడుండి ఎంతో ఐకమత్యంతో వాళ్ళందరూ వచ్చి మేమందరం నేను అనుకున్నామమ్మా, మేమందరం నీకు సపోర్ట్ చేస్తాము. పెద్ద కాపులు కానీ అందరూ ఒకే వేదిక, ఎస్సీ ఎస్టీ వర్గాలు కానీ అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తామని చెప్పడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని ఈ మత్స్యకార సోదరులకు కానీ మిగతా అందరు ఇప్పుడు నేను చెప్పిన అందరికీ సోదర సోదరీమణులకి ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య ఉన్నా నేను వాళ్ళ పట్ల ఇమీడియట్గా వాళ్ళ అవసరాలు తీరుస్తానని వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా వాళ్ళకి నేను రుణపడి ఉంటానని చెప్పి మరోసారి ఇక్కడ వెంకటేశ్వర అన్న ఉన్నాడు, వాసు ఉన్నాడు, అదేవిధంగా చాలా మంది నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ ఎదురుగా మరోసారి మాటిస్తున్నాను.